Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఈ ఉదయకాలమందు మీ అందరికి శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి మన జీవితంలో మరొక నూతనమైన శ్రేష్టమైన దినాన్ని ప్రభు మనకిచ్చారు. నిజంగా మన జీవితంలో ఈ దినాన్ని ఇది చాలా గొప్ప సమయం అండి. ఎందుకంటే ఈ సమయం లేని వారు అనేక మంది ఉన్నారు. మనకంటే ముందుగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. దేవుడు మనలను ప్రేమించి ఇంకా ఈ భూమి మీద సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి నీవు నేను ప్రభుని ఎంతగానో స్తుతించాల్సినటువంటి వారమై ఉన్నాం. ఎందుకంటే ప్రియులారా, ప్రార్థన మన జీవితాలను ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లో తీసుకుని వెళ్తుంది. ఏదైనా వ్యర్థమవుతుందేమో కానీ నీ జీవితంలో దేవుని సన్నిధిలో మొర్రపెట్టిన సమయం, ఆ ప్రార్థన ఎప్పుడు కూడా వ్యర్థం కాదండి. ఒక దినాన్న ఒక దైవ భక్తి కలిగినటువంటి ఓ పెద్ద ఆయన తన పని మీదుగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్తా ఉన్నాడు. చాలా దినాల క్రితం జరిగినటువంటి, చాలా సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక చిన్న సంఘటన మీ ముందుంచుతూ ఉన్నాను. ఆయన ప్రయాణమై వెళ్తున్నటువంటి సమయంలో రాత్రి అయినటువంటి పరిస్థితి అది. ఇక ఆయన ముందుకి వెళ్ళలేక, వెనకకు తిరిగి రాలేక ఆ అడవి ప్రాంతంలో ఒక చెట్టు కింద ఆయన విశ్రాంతి తీసుకునటానికి ప్రయత్నించాడు. ఎప్పుడైతే ప్రయత్నించాడో ఆయన మెల్లగా మరి అక్కడ కొన్ని పరిస్థితులను చక్కగా చేసుకుని మరి కూర్చున్నప్పుడు అతను ఊహించలేదు, ఓ భయంకరమైనటువంటి క్రూర మృగం సింహం ఆయన ఎదుట మరి నిలవబడినప్పుడు ఎంతో భయముతో ఆయన ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఇంకా ఏమీ అనిపించలేదు ఆయనకి. ఆయనకు అనిపించిందల్లా ఒకటే, ఈ పరిస్థితుల్లో నా దేవుడు ఒక్కడే నన్ను తప్పించగలడు, నన్ను రక్షించగలడు అని చెప్పి మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవా, నా ముందు ఈ భయంకరమైనటువంటి అపాయం ఉంది, సింహం నన్ను తినివేస్తుందేమో అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నప్పుడు కొద్దిసేపటికి ఏ విధమైనటువంటి శబ్దం లేదండి. ఏ విధమైనటువంటి శబ్దం లేదని చెప్పేసి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే సింహం కూడా ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఈ మాటలు వింటుంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది కదా ప్రియులారా. నిజమే, ఎప్పుడైతే తను ప్రార్థన చేస్తా ఉన్నాడో అడుగుతున్నాడు, నేను ప్రార్థన చేస్తున్నాను సరే, నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు?
నేను నీ నుండి తప్పింపబడాలని చెప్పేసి నా దేవునికి నేను ప్రార్థన చేస్తున్నానని ఆయన చెప్పినప్పుడు సింహం కూడా ఇలా అంటుందన్నమాట. ఏంటనంటే, ఈ మధ్య అడవులోనికి మమ్మల్ని చంపడానికి చాలా మంది తుపాకులు తీసుకుని వస్తున్నారండి, ఒకవేళ మీరు నన్ను చంపడానికి వచ్చారేమో అని చెప్పేసి నేను కూడా ప్రార్థన చేస్తున్నానని చెప్పేసి ఆ మాటలు వింటుంటే ప్రియులారా, ఒక భావగర్భితమైనటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఏంటో తెలుసా? ప్రార్థన అపాయకరమైనటువంటి పరిస్థితుల నుండి మనం తప్పిస్తుంది. బైబిల్లో ఒక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చూస్తే, ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. దానియేలు జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడండి. ఈ దినాన్న ప్రార్థన అపాయమును నిన్ను తప్పిస్తుంది. ఈ దినాన్ని ఎక్కడ చూసిన అపాయాలండి, మన పనిలో అపాయాలు, మనం వెళ్తున్నటువంటి ప్రయాణాల్లో అపాయాలు. దయచేసి ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డ, ఈ దినం ఏ అపాయము పొంచి ఉందో నీకు నాకు తెలియదు, కానీ ప్రార్థన చేసి ఆ అపాయకరమైనటువంటి పరిస్థితుల నుండి తప్పించబడదాం. దేవుడు ఈ దిన అపాయముల నుండి మనల్ని తప్పించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మాటలు వింటుంట నీ బిడ్డల జీవితాల్లో ఏ అపాయము పొంచి ఉందో నాకు తెలియదు, కానీ ప్రార్థన చేస్తున్నానయ్యా, ప్రతి అపాయము నుండి మీరు తప్పించండి, క్షేమము దయచేయండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. May God bless you.